Worthy Content ఛానల్కి స్వాగతం. ఈ ఎపిసోడ్లో మనం భారతీయ విజ్ఞాన సంపదకి మకుటాయమానమైన
ఉపనిషత్తుల గురించిన వివరాలలోనికి వెళదాం.
ఉపనిషత్తులు వేద సంగ్రహాలు. అసలు ఉపనిషత్ అంటే అర్థం ఒక గురువు సన్నిధిన, సత్యం సమక్షాన, సకల భువన మార్మికత దాపున
ఆసీనులవడం అని అర్థం.
అరణ్యాల నిస్సవ్వడిలో, మహావృక్షాల నీడన మన ఋషి శ్రేష్ఠులు తమనాశ్రయించి మోకరిల్లిన శిష్యవరేణ్యులకు
అనంత సత్య సూత్రాలు వివరించేవారు. ఆ ఉపదేశాలు నేటికీ కాలాతీతంగా ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి.
పురాతన Greece దేశ తత్వవేత్తల ఆవిర్భావానికంటే శతాబ్దాల ముందే, సత్యాన్వేషణ పాశ్చాత్య దేశాలలో ప్రభవించకముందే భారతీయ మునివర్యులు
అవధిలేని ఆకాశపు ఛత్రం కింద ఆసీనులై
తమ అంతరంగంలోని అనంత విశ్వం ఉపదేశాలను ఆలకిస్తూ ఆహ్లాదించేవారు. ఆ బోధనలే ఉపనిషత్తులైనాయి. సద్గురువు శిష్యుల మధ్య సాగిన సంభాషణలైనాయి. ఆశ్రయించిన శిష్యులు సంపదలనర్థించలేదు, స్వర్గారోహణలేవో కోరుకోలేదు. దృశ్యమానమైన సకల సృష్టి వెనక ఉన్న
ఆ పరమసత్యానికై కైమోడ్చేవారు.
కేవలం పఠించడానికి కాదు ఆ పవిత్ర సంవాదాలు,
అంతరంగ వీక్షణం ప్రేరేపించే మహత్తర దర్పణాలవి.
ఈ వీడియోని ఆఖరుదాకా ఆలకించండి. దేనికంటే ఉపనిషత్తులు పాఠాలు చెప్పవు,
అవి చీకటి నుండి వెలుగులోకి అడుగులు వేయిస్తాయి.
అసలు ఏమిటి ఉపనిషత్తుల సారాంశం?
వేదాంత పాఠ్య గ్రంథాలు కావవి.
జీవితము, మనస్సు, సకల సృష్టిని అంతఃకరణంలో దర్శింపజేసే సాధనాలు ఉపనిషత్తులు. అనేక వేల వత్సరాల పాటు పారమార్థిక చింతనాపరులు అరణ్య మధ్యంలో, ఆశ్రమాలలో గురువర్యుల పాదాల చెంత ఆసీనులై అర్థించేవారు. ఆలయాలు గాని తరగతి గదులు గాని లేని కాలమది.
మానవ హృదయమే దేవాలయమై,
మౌనమే తరగతి గది అయి భాసిల్లి అనంత సత్యం పాఠ్యాంశం ఆ కాలంలో. వేలాది ఏళ్ల క్రితం ఎంత ఆవశ్యకమో అంతే ప్రాసంగికత నేటికీ ఉన్న సందేహాలు, ప్రశ్నలు, జవాబులు లభిస్తాయి
ఉపనిషత్తులలో.
నేనెవరు? జీవన సారాంశమేమిటి? మారుతున్న ప్రపంచానికి ఆవల శాశ్వతమైనది ఏదైనా ఉన్నదా లాంటి మౌలికమైన ప్రశ్నలవి.
ఉపనిషత్తుల్లో ఆ ప్రశ్నలకు ధీరోదాత్తమైన సమాధానాలు లభిస్తాయి.
మారే సమస్తం వెనక శాశ్వతమైనది ఏదో ఒకటి ఉంది. దృశ్యమానమైన సర్వం వెనక కాంచలేనిది ఒకటి ఉంది. పరిమిత ఆత్మకు ఆవల పరమాత్మ ఒకటి ఉందని ఎరుకపరుస్తాయి ఉపనిషత్తులు. బ్రహ్మము, పరమాత్మ అన్న అంశాలను సృష్టికి పరిచయం చేశాయి ఉపనిషత్తులు. వ్యక్తిలో ఉన్న ఆత్మ పరబ్రహ్మం కంటే విభిన్నం కాదని, అనంత చైతన్యం సృష్టికి వేదిక అని ఎరుకపరుస్తాయి ఉపనిషత్తులు. ఈ ఎరుకని ముక్తి అని, మోక్షమని అనవచ్చు. తత్వమసి, అదే నువ్వు అన్న పరమసూక్తి ఛాందోగ్యోపనిషత్తు ప్రవచిస్తుంది. అనంత సాగరం నుండి విడిపడ్డ నీటి బిందువు కావు నువ్వు. సాగరాన్ని నీలోనే నిక్షిప్తం చేసుకున్న నీటి బిందువు నువ్వని చెబుతాయి ఉపనిషత్తులు.
బృహదారణ్యక ఉపనిషత్తులోని ఒక పారమార్థిక చింతనాపరుడి విజ్ఞాపన వినండి.
అసతోమా సద్గమయ,
తమసోమా జ్యోతిర్గమయ,
మృత్యోర్మా అమృతంగమయ. అసత్యం నుండి సత్యం వైపు, చీకటి నుండి వెలుతురుకేసి, మృత్యువు నుండి అమృతత్వం వైపు నన్ను నడిపించమన్న ప్రార్థన అది. ఈ పలుకులు నేటికీ ప్రాసంగికత కలిగినవే. ఈ సాంకేతిక శాస్త్రీయ అశాంతిమయ యుగాన కూడా ఉపనిషత్తులు ఎందుకని అవిస్మరణీయాలు? దేనికంటే జీవితం అంటే వినిమయం, పోటీపడడం మాత్రమే కాదని ఉపనిషత్తులు మనకి గుర్తు చేస్తాయి. ఆనందం కేవలం బాహ్యం కాదని, లోపలి నిశ్చలత్వాన్ని స్పృశించడమేనని హెచ్చరిస్తాయి ఉపనిషత్తులు. షోపెన్హోవర్, వివేకానందుడు, ఎమర్సన్,
మహాత్మా గాంధీ వంటి అనేక ప్రతిభా సంపన్నులు
ఉపనిషత్తుల నుండి ప్రభావితమైన వారే. నా జీవితానికి ఉపనిషత్తులే ఉపశాంతినిచ్చాయి, మరణంలో కూడా నాకు సాంత్వననిస్తాయి అంటాడు షోపెన్హోవర్. కేవలం ఏదో ఒక సంస్కృతికి పరిమితం అయినవి కావు ఉపనిషత్తులు. కేవలం హైందవ మత ప్రబోధకాలు కావు అవి. మానవతా పరంపరా నిదర్శనాలు అవి. ప్రపంచంలోని ఏ మూల మానవుడికైనా పరమాత్మ ఎరుకను అందించే మార్గదర్శక సూత్రాలు ఉపనిషత్తులు.
నేనెవర్ని అన్న ప్రశ్న ఉదయించిన ప్రతి మనిషి.
ఉపనిషత్తుల సన్మార్గంలో పయనిస్తున్నవాడే. వాటిలోని అన్వేషణే ప్రతి మానవుడిది. ఆర్తిగొన్న ప్రతి హృదయానికి నువ్వే అనంతత్వానివి అని ఘోషిస్తాయి ఉపనిషత్తులు. ఉపనిషత్తులపై ఈ అమూల్య పునశ్చరణ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, వర్ది Content ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.